Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్కు ఇదో సరికొత్త సంకటం. ఎస్సీ వర్గీకరణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకమని తేలిపోయింది. అలాగని ఆ పార్టీ బాహాటంగా ప్రకటించలేదు. కానీ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన బిల్లు ప్రవేశపెట్టేందుకు శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజు అంగీకరించలేదు. ఆ బిల్లును పక్కన పెట్టేశారు. దీంతో ఆర్డినెన్స్ చేయాలని కూటమి ప్రభుత్వం భావిస్తోంది. అయితే వర్గీకరణ విషయంలో ఆది నుంచి తెలుగుదేశం పార్టీ స్పష్టంగా ఉంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఎటూ తేల్చుకోలేకపోతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన మద్దతుదారులుగా మాలలు ఉన్నారు. వారు ఎక్కడ దూరమైపోతారన్న ఆందోళనతో వర్గీకరణ విషయంలో తన అభిప్రాయాన్ని చెప్పలేని స్థితిలో ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆది నుంచి ఎస్సీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా నిలుస్తూ వచ్చారు. కానీ 2024 ఎన్నికలలో మాత్రం వారిలో వ్యత్యాసం కనిపించింది. మెజారిటీ ఎస్సీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నా ఆ వర్గంలో చీలిక ఏర్పడింది. సమాజంలో మిగతా వర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం కావడంతో కూటమి ప్రభంజనానికి కారణమైంది. ఈసారి ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలలో సైతం కూటమి విజయం సాధించింది. కానీ ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలలో ఉనికి చాటుకుంది. తనకు ఎస్సీల్లో బలం తగ్గలేదు అని నిరూపించుకుంది. ప్రస్తుతం ఎస్సీ వర్గీకరణ విషయంలో సంక్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎస్సీ వర్గీకరణను ఎక్కువగా వ్యతిరేకిస్తున్నారు మాలలు. అలా వర్గీకరిస్తే తమ ప్రయోజనాలు దెబ్బతింటాయి అన్నది వారిలో ఉన్న ఆందోళన. అదే సమయంలో వర్గీకరణ లేకుంటే మాలలు ఎక్కువగా ప్రయోజనం పొందుతున్నారని ఎస్సీల్లో మిగతా వర్గాల వారిలో ఆవేదన. అయితే మాలలు ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుదారులుగా ఉన్నారు. వర్గీకరణకు ఓకే చెబితే వారంతా దూరమయ్యే అవకాశం ఉంది. అలాగని సైలెంట్గా ఉంటే ఎస్సీలలో మిగతా సామాజిక వర్గాలు దూరం కావడం ఖాయం. అందుకే ఎటూ తేల్చుకోలేకపోతున్నారు జగన్మోహన్ రెడ్డి. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించిన ఎస్సీ వర్గీకరణ ఆగదు. అయినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చర్యలు చూస్తూ ఉంటే మాత్రం వర్గీకరణను వ్యతిరేకించినట్లు కనిపిస్తోంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ఎస్సీ సామాజిక వర్గం నేతలు మాత్రం ఈ విషయంలో ఆందోళన చెందుతున్నారు. మొన్నటి ఎన్నికలలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా tdp ముందుకు సాగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకత కనబరిచింది. అయినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటమి తప్పలేదు. అటువంటప్పుడు ఎస్సీ వర్గీకరణను ఎందుకు వ్యతిరేకించాలి అన్నది ఆ నేతల ప్రశ్న. మొత్తానికైతే ఎస్సీ వర్గీకరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొత్త చిక్కులు తెచ్చినట్టే కనిపిస్తోంది.